ఈ చిత్రం అలెన్ అనే వ్యక్తితో మొదలవుతుంది. తన ఉద్యోగం కోసం కుటుంబాన్ని వదిలి అతను మొదటిసారి ఆమ్స్టర్డ్యామ్కు వస్తాడు. తన కార్యాలయానికి చేరుకోగానే అక్కడ అతని క్యాబిన్ను చూపిస్తారు. అతను తన భార్య మరియు కుటుంబ సభ్యులతో కొద్దిసేపు మాట్లాడి తాను తన ఇయర్బడ్స్ను రైలులో మర్చిపోయానని, వాటిని కొనుగోలు చేయడానికి మార్కెట్కి వెళ్తానని చెబుతాడు. కొంత సమయం తరువాత అతను ఒక ఎలక్ట్రానిక్ స్టోర్ ఉన్న భవనానికి వెళ్తాడు. అంటే అక్కడ ఇయర్బడ్స్ దొరుకుతాయని. అక్కడి వాతావరణం చాలా సాధారణంగా ఉంటుంది. అతను ఇయర్బడ్స్ కొనడం ప్రారంభించిన వెంటనే అకస్మాత్తుగా ఆ భవనం వెలుపల ఒక కారు ఆగుతుంది. దానిలో నుండి ఒక తుపాకీ పట్టుకున్న వ్యక్తి బయటకు వచ్చి లోపలికి వెళ్లి నిరంతరం కాల్పులు జరపడం ప్రారంభిస్తాడు. ఈ బుల్లెట్లు మనుషులకు తగలడం లేదు. అతను గాలిలోకి కాల్పులు జరుపుతున్నాడు. కాని ఇదంతా తొక్కిసలాటను సృష్టించడానికి సరిపోతుంది. అతను ఇప్పటివరకు ఎవరినీ ఆపలేదు. భయంతో ప్రజలు త్వరగా స్టోర్ నుండి బయటపడటం ప్రారంభిస్తారు. ఇక్కడ అలెన్ కూడా బుల్లెట్ నుండి తనను తాను రక్షించుకోవడానికి టేబుల్ కింద కూర్చుంటాడు. మరోవైపు ఇక్కడ పనిచేస్తున్న ఒక వ్యక్తి కొంతమందిని తనతో పాటు తీసుకుంటాడు. వారి ప్రాణాలను కాపాడటానికి అతను వారిని స్టోర్ రూంలో దాచిపెడతాడు. స్టోర్ దాదాపు ఖాళీ అవుతుంది. అలెన్ తప్పించుకునేలోపు ఉగ్రవాది అలెన్ను గమనించి అతన్ని పట్టుకుంటాడు. అప్పటికే బయట ఇద్దరు పోలీసు అధికారులుంటారు. వారు ఉగ్రవాదిని ఆపడానికి కాల్పులు జరుపుతారు. ఉగ్రవాది కూడా వారిపై విచక్షణారహితంగా కాల్పులు జరపడం ప్రారంభిస్తాడు. వారిద్దరూ రోడ్డు బ్లాక్ వెనుక దాక్కుంటారు. ఇప్పటివరకు ఉగ్రవాది తాను ఒక వ్యక్తిని మాత్రమే బంధించానని, అతని సహాయంతో తాను కోరుకున్నది దోచుకోవచ్చని లేదా తన షరతులను ఆమోదింపజేసుకోవచ్చని అనుకుంటాడు. కాని వాస్తవానికి ఈ భవనంపైన మరో కార్యాలయం ఉంది. అక్కడ అతని కారణంగా సుమారు 40 మంది చిక్కుకుపోయారు. ఇప్పుడు అతను తన ముందు నిలబడి ఉన్న పోలీసు అధికారులకు ఒక స్విచ్ చూపిస్తాడు. నేను ఇక్కడ బాంబు తీసుకువచ్చాను. ఎవరైనా నాకు కొద్దిగా కూడా హాని చేయాలని ప్రయత్నిస్తే, లేదా ఎవరైనా నన్ను మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నారని నాకు అనిపిస్తే, నేను ఈ ఒక్క స్విచ్ నొక్కడం ద్వారా మొత్తం భవనాన్ని నాశనం చేస్తాను అని చెబుతాడు. అంటే ఈ బాంబు ఇప్పుడు ఈ భవనాన్ని ధ్వంసం చేస్తుంది. అతను భవనం గురించి మాట్లాడుతున్నాడు. కాని ప్రభుత్వం ఆ 40 మంది ప్రాణాల గురించి ఆందోళన చెందుతోంది. ఉగ్రవాదికి దాని గురించి తెలియదు. ఈ ఉగ్రవాదికి ఈ సమాచారం తెలిసి ఉంటే అతను చాలా నష్టం కలిగించి ఉండేవాడు మరియు ఆ ప్రజలందరి ప్రాణాలు ప్రమాదంలో పడేవి. పోలీసుల జోక్యం మరియు బందీల పరిస్థితి. ఇప్పుడు చాలామంది పోలీసులు ఈ భవనం చుట్టూ వస్తారు. అప్పుడు పోలీస్ హెడ్క్వార్టర్స్ నుండి ఉగ్రవాదిని సంప్రదించి అతనికి ఏమి కావాలో అడుగుతారు. ఈ ఉగ్రవాది నాకు ప్రభుత్వంతో సంబంధం ఉన్నవారితో మాట్లాడాలి. నాకు కొన్ని డిమాండ్లు ఉన్నాయి. అవి నెరవేర్చకపోతే నేను ఒకే బటన్ నొక్కడం ద్వారా ఈ మొత్తం భవనాన్ని నాశనం చేస్తాను. ఎందుకంటే నా దగ్గర చాలా పెద్ద బాంబుంది అని చెబుతాడు. స్టోర్ రూంలో దాక్కున్న నలుగురు వ్యక్తులు కూడా ఉగ్రవాది ఈ మాటలు వింటున్నారు. కాని ఉగ్రవాదికి స్టోర్ రూంలో కొంతమంది దాక్కున్నారని తెలియదు. అందుకే స్టోర్ రూంలో ఉన్న ఈ వ్యక్తి త్వరగా పోలీసులకు కాల్ చేసి తన గురించి కూడా చెబుతాడు. నేను ఉగ్రవాది ఉన్న అదే భవనం యొక్క స్టోర్ రూంలో మరో ముగ్గురితో ఉన్నాను. మేము దాక్కున్నాము, అతనికి ఇంకా మా గురించి తెలియదు అని చెబుతాడు. అతను ఈ ఉగ్రవాది గురించి పోలీసు అధికారికి చాలా విషయాలు చెబుతాడు. అవి వారికి ఉపయోగపడతాయి. ఎందుకంటే ఈ ఉగ్రవాది ఒంటరిగా వచ్చాడు. అతనికి ఎలాంటి సహచరులు లేరు. అతను ఇక్కడికి రాగానే ఎవరినీ చంపలేదు. బదులుగా గాలిలోకి కాల్పులు జరిపి ఇప్పుడు ఒక వ్యక్తిని మాత్రమే బందీగా ఉంచుకున్నాడు. సమయం గడుస్తున్న కొద్దీ ఈ విషయం తీవ్రమవుతోంది. పైన ఉన్న 40 మంది భయం మరింత పెరుగుతోంది. వారిని సురక్షితంగా బయటకు తీసుకురావడం ప్రభుత్వానికి మొదటి లక్ష్యం. మరియు వారు ఈ మిషన్ను ఆ ఉగ్రవాది నుండి రహస్యంగా ఉంచాలనుకుంటున్నారు. అందుకే స్పెషల్ ఫోర్సెస్ బృందం కూడా భవనం చుట్టూ వచ్చింది. ఉగ్రవాదిపై కాల్పులు జరిపిన ఆ ఇద్దరు పోలీసు అధికారులు ఆ ఉగ్రవాది వారిని ఇంకా తన దృష్టిలో పెట్టుకున్నాడు. అతను ఏ క్షణంలోనైనా వారిపై కాల్పులు జరపవచ్చు. వారు తమ భద్రత కోసం ఒక రాయి వెనుక దాక్కున్నారు. అందుకే పోలీసులు అక్కడ ఒక కారును పంపిస్తారు. ఆ కారు వెనుక దాక్కుని ఆ ఇద్దరు పోలీసు అధికారులు తమ ప్రాణాలను రక్షించుకుని అక్కడి నుండి పారిపోతారు. ఈ సమయంలో అలెన్ చాలా భయపడతాడు. ఉగ్రవాది నిరంతరం అతని తలవైపు తుపాకీని చూపిస్తాడు. ఏ చిన్న తప్పు కూడా అతని ప్రాణాన్ని తీయవచ్చు. ఇక్కడ పోలీసు హెడ్క్వార్టర్స్లో ఇప్పుడు ఒక ప్రభుత్వ ప్రతినిధి, అంటే ఈ ఉగ్రవాది డిమాండ్లను వినే అధికారి వస్తారు. ఆమెకు మొత్తం పరిస్థితి వివరించబడుతుంది. మధ్యాహ్నం ఉగ్రవాది ఆ భవనంలోకి ఎలా కాల్పులు జరిపి వెళ్లాడు. అతను అక్కడ ప్రజలను అరెస్టు చేయకుండా కేవలం ఒక వ్యక్తిని బందీగా తీసుకున్నాడు. అతని వద్ద ఒక బాంబు కూడా ఉంది. దానితో అతను ఖాళీ భవనాన్ని పేల్చివేస్తానని బెదిరిస్తున్నాడు. భవనం యొక్క రెండవ అంతస్తులో 40 మంది చిక్కుకుపోయారని మరియు అదే భవనం యొక్క స్టోర్ రూంలో మరో నలుగురు వ్యక్తులు కూడా చిక్కుకుపోయారని అతనికి తెలియదు. పోలీసులు ఏదో ఒక విధంగా అతన్ని మోసం చేసి పై భవనం నుండి ప్రజలను బయటకు తీయడానికి ప్రతి మార్గాన్ని ప్రయత్నిస్తున్నారు. కాని అప్పటి వరకు మీకు అవసరం. లిల్లీ అనే అధికారిని ఉగ్రవాదికి ఏమి కావాలో అడుగుతుంది. ఈ ఉగ్రవాదికి కొన్ని డిమాండ్లు ఉన్నాయని, వాటిని ప్రభుత్వం నుండి నెరవేర్చుకోవాలని ఆమెకు చెబుతారు. ఇప్పుడు లిల్లీ కూర్చుని మొదటిసారిగా ఉగ్రవాదితో మాట్లాడుతుంది. అతని పేరు అడుగుతుంది. ఉగ్రవాది, ప్రస్తుతానికి మీరు నన్ను ఆ అని పిలవవచ్చు అని చెబుతాడు. లిల్లీ మరే ఇతర ప్రశ్న అడగకముందే ఉగ్రవాది, నేను మీకు తరువాత మాట్లాడుతాను, నేను బందీగా ఉంచుకున్న వ్యక్తి నాకు ఏదో చెప్పాలనుకుంటున్నాడు అని చెబుతాడు. వాస్తవానికి అలెన్ అతనికి తాను గుండె జబ్బు ఉన్నానని చెప్పడానికి ప్రయత్నిస్తాడు. తాను తీసుకునే మందు తన బ్యాగ్లో ఉందని, దయచేసి అది తనకు ఇవ్వమని, లేకపోతే తన పరిస్థితి మరింత దిగజారుతుందని చెబుతాడు. ఈ ఉగ్రవాది అలెన్ సహజ మరణం పొందాలని కోరుకోడు. అదేవిధంగా ప్రభుత్వం అతన్ని వినకూడదని కోరుకుంటాడు. అయినప్పటికీ అతను ఇష్టపడకపోయినా అతనికి సహాయం చేయడానికి మందు ఇస్తాడు. కాని వారికిప్పుడు నీరు లేదు. అతను ఈ మందును రెడ్బుల్తో తీసుకోమని అడుగుతాడు. కాని గుండె జబ్బు ఉన్న రోగికి రెడ్బుల్తో మందు ఇవ్వకూడదు. అక్కడ హెడ్క్వార్టర్స్లో కూడా కాల్ డిస్కనెక్ట్ కాకముందే లిల్లీ మందు పేరు వినిపిస్తుంది. వెతకగా బందీ అంటే అలెన్ గుండె జబ్బు ఉన్నవాడని వారికి తెలుస్తుంది. ఆ పరిస్థితిలో ఎక్కువసేపు ఉండటం అతనికి మంచిది కాదని కూడా తెలుసుకుంటాడు. ఉగ్రవాది డిమాండ్లు మరియు ఎస్కేప్ ప్లాన్.
ఈ దర్శకుడు ఇప్పుడు పోలీసులకు మళ్లీ కాల్ చేస్తాడు. లిల్లీతో మాట్లాడుతూ, నాకు నా ఖాతాలో 200 మిలియన్ బిట్కాయిన్లు కావాలి అని చెబుతాడు. ఇది వినగానే లిల్లీ షాక్ అవుతుంది. ఇది చాలా పెద్ద డీల్, దీనికి నాకు కొంత సమయం పడుతుంది, మనం దీని గురించి మాట్లాడుకుందాం అని చెబుతుంది. అప్పుడు ఆ వ్యక్తి, నా ఈ డిమాండ్ మీరు నెరవేర్చకపోతే నేను ఒకే బటన్ నొక్కడం ద్వారా ఈ మొత్తం స్థలాన్ని నాశనం చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. అలెన్ అతన్ని అడుగుతాడు, మీరింత పెద్ద డిమాండ్ చేశారు, ప్రభుత్వం మీ మాట వింటుందని మీరు అనుకుంటున్నారా? అప్పుడు ఆ వ్యక్తి, వారు వినాలి, వినకపోతే మీరు మీ ప్రాణాలను కోల్పోతారు. నేను కూడా చనిపోయే ఈ మొత్తం భవనాన్ని నాశనం చేస్తాను. నేను ఇప్పటికే జీవితం విసిగిపోయాను, నేను చనిపోయినా దాని గురించి బాధపడను. నా డిమాండ్లు నెరవేరితే కనీసం నేను నా జీవితాన్ని బాగా గడపగలను. నేను చేయాలనుకుంటున్న కష్టమైన పనిని అప్పుడు చేయగలను. నాకు ఈ ప్రభుత్వం నుండి నా హక్కులు మాత్రమే కావాలి. నేను ఈ ప్రభుత్వానికి చాలా పన్నులు చెల్లించాను, కాని బదులుగా వారు మాకు మా హక్కు అయిన సేవలను అందించలేకపోయారు. నాలాంటి వేలాది మంది ప్రజలు నాలాగే పాలించబడ్డారు మరియు నేను ఆ ప్రజలందరి పగ తీర్చుకోవాలనుకుంటున్నాను అని చెబుతాడు. నిజానికి అలెన్ అతనితో మాట్లాడటం ద్వారా అతనికి అర్థం చేయించడానికి ప్రయత్నిస్తాడు మరియు అక్కడి నుండి తప్పించుకోవడానికి ఒక అవకాశం పొందాలనుకుంటాడు. కాని ఈ ఉగ్రవాది బహుశా అతని ఆటను అర్థం చేసుకుంటాడు. కాబట్టి అతను కోపంగా అలెన్ను నిశ్శబ్దంగా ఉండమని అడుగుతాడు. అతనితో సెల్ఫీ తీసుకుని మీడియా హౌస్కు పంపిస్తాడు. దానిలో స్టోర్లో ఉన్న కార్మికుడు ఆ కస్టమర్లను దాచిపెట్టాడు. అప్పుడు ఒక కస్టమర్ ఆ కార్మికుడిపై అరుస్తూ, మీరు నన్ను ఆ సమయంలో ఆపకపోతే మరియు బ్యాటరీ చూపించకపోతే నేను 5 నిమిషాల క్రితమే ఇక్కడి నుండి వెళ్ళి స్వేచ్ఛగా ఉండేవాణ్ణి, మీవల్లే నేను ఈ కష్టంలో ఉన్నాను అని అంటాడు. ఇది వినగానే అక్కడ ఉన్న లేడీ అతనికి, ఇది జరగకపోతే మీరు ఇప్పటివరకు బతికి ఉండేవాడివి కాదు, దీనివల్లే మనం ఇక్కడ దాక్కుని మన ప్రాణాలను కాపాడగలిగాము అని చెబుతుంది. ఆ వ్యక్తి కూడా విషయాన్ని అర్థం చేసుకుని ఆ కార్మికుడికి సారీ చెబుతాడు. ఆ కార్మికుడు కూడా తప్పు చేయలేదు, ఎందుకంటే భయం వల్ల అందరూ చెడు స్థితిలో ఉన్నారని అతనికి తెలుసు. ఇక్కడ ఉగ్రవాది అలెన్తో మీడియా హౌస్కు పంపిన ఫోటో పోలీసులకు కూడా దొరుకుతుంది. ఈ వ్యక్తులు కూడా ఆ చిత్రాన్ని జాగ్రత్తగా చూస్తారు మరియు అతను కలిగి ఉన్న బాంబు నకిలీ బాంబు అని భావిస్తారు. అందుకే వారు స్పెషల్ ఫోర్సెస్కు ఆదేశిస్తారు, మొదట ఆ బాంబు నిజమైనదా కాదా అని తెలుసుకోవాలి. అది బాంబు అని తేలితే ఆ ఉగ్రవాదిని నియంత్రించడం చాలా సులభమవుతుంది. ఇక్కడ స్పెషల్ ఫోర్సెస్లో ఒక వ్యక్తి స్టోర్ రూంలో ఉన్న కార్మికుణ్ణి సంప్రదించి ఈ స్టోర్లో బాంబు నిజమైనదా కాదా అని అడుగుతాడు. పైభాగంలో ఉన్న 40 మందిని బయటకు తీసుకెళ్లడానికి లోపలికి రావడానికి ఏదైనా ఇతర మార్గం ఉందా అని అడుగుతాడు. ఆ అబ్బాయి మార్గం చెబుతాడు. కాని ఇప్పుడు మరో సమస్య ఉంది. ఈ భవనం పూర్తిగా ఆటోమేటెడ్. ఇక్కడ లైట్లు రాత్రి ఉదయం 9 గంటలకు ఆఫ్ అవుతాయి. ఉగ్రవాది లైట్లు ఆఫ్ అవ్వడం పోలీసుల పన్నాగం అని భావించి బాంబు పేల్చకూడదని అతను చెబుతాడు. ఈ సమాచారం వారికి చాలా మంచిది. లిల్లీ వెంటనే ఉగ్రవాదిని సంప్రదించి ఇక్కడ లైట్లు రాత్రి ఉదయం 9 గంటలకు ఆఫ్ అవుతాయని, కాబట్టి అతను భయపడకూడదని చెబుతుంది. ఈ భవనం పూర్తిగా ఆటోమేటెడ్ అని, మీరు స్పందించకుండా ఉండటానికి మేము మీకు ముందుగానే దీని గురించి చెబుతున్నాము అని అంటుంది.
ఉగ్రవాదిని మోసం చేయడం మరియు బందీల విడుదల. లిల్లీ అతనికి ప్రతిదీ స్పష్టంగా చెప్పినప్పటికీ ఏఏ ఇదంతా పోలీసుల పన్నాగమని భావిస్తాడు. అందుకే అతను మళ్లీ అలెన్ వైపు తుపాకీ గురిపెట్టి చంపేస్తానని బెదిరిస్తాడు. ఈసారి అలెన్ చాలా భయపడతాడు. క్షమాపణ కోరడం ప్రారంభిస్తాడు. తనను వదిలేయమని ప్రాధేయపడతాడు. దయచేసి నన్ను వదిలేయండి, నాకు కూడా భార్య పిల్లలున్నారు అని వేడుకుంటాడు. ఉగ్రవాది అతన్ని కోపంగా నిశ్శబ్దం చేస్తాడు. అతనిప్పుడు పూర్తిగా అప్రమత్తంగా నిలబడతాడు. పొరపాటున ఎవరైనా ఈ చీకటిలో లోపలికి రావడానికి ప్రయత్నిస్తే అతను వారిని కాల్చేస్తాడు. కాని కొద్దిసేపట్లో లైట్ తిరిగి వస్తుంది. అప్పుడు అతను లిల్లీతో, మీరు ఖచ్చితంగా నాతో ఆట ఆడుతున్నారు, లైట్ పోతుందని చెప్పారు, కాని లైట్ తిరిగి వచ్చింది అని అంటాడు. అప్పుడు లిల్లీ, ఈ ఏర్పాటు కూడా మేము చేశాము, తద్వారా మీరు ఇక్కడ ఎలాంటి విధ్వంసం చేయలేరు అని చెబుతుంది. ఇప్పుడు ఉగ్రవాది, నా డిమాండ్లను త్వరగా నెరవేర్చండి, లేకపోతే నేను ఎప్పుడైనా ఈ వ్యక్తిని కాల్చగలను, మరియు నాకు ఒక సురక్షితమైన మార్గాన్ని కూడా ఏర్పాటు చేయండి, తద్వారా నేను ఈ వ్యక్తిని తీసుకుని వెళ్ళగలను, ఎందుకంటే నేను ఒంటరిగా వెళితే మీరు ఏ క్షణంలోనైనా నన్ను చంపేస్తారని నాకు తెలుసు. నేను సురక్షితమైన ప్రదేశానికి చేరుకునే వరకు ఈ వ్యక్తిని నా దగ్గర ఉంచుకుంటాను అని చెబుతాడు. ఇది వినగానే లిల్లీ, లేదు, మీరు ఆ వ్యక్తికి ఏమీ చేయరు, నేను కూడా దానిని జరగనివ్వను, మేము మీకు సహకరిస్తున్నాము, మీరు కూడా మాకు సహకరించండి అని చెబుతుంది. మరోవైపు అధికారి స్టోర్ రూంలో ఉన్న కార్మికుడి నుండి మొత్తం భవనం యొక్క మ్యాప్ను చేతితో గీయించుకుని అతనికి కాల్ చేస్తాడు. వారు రహస్యంగా భవనంలోకి ప్రవేశించి పైనుండి 40 మందిని బయటకు తీయడం ప్రారంభిస్తారు. ఇప్పుడు ఉగ్రవాదికి దీని గురించి తెలియదు, ఎందుకంటే ఒక పోలీసు అధికారి అతనితో నిరంతరం మాట్లాడుతున్నాడు. అతని దృష్టిని మళ్లించడానికి ఆమె అతనికి, మీ వద్ద ఉన్న అలెన్ అనే వ్యక్తి గుండె జబ్బు ఉన్నవాడు, మీరు అతనికి మందు ఇవ్వడానికి రెడ్బుల్ ఇవ్వబోతున్నారు, అది అతనికి ప్రాణాంతకం కావచ్చు అని చెబుతుంది. మాట్లాడుతూ అతను చుట్టూ తిరగడం ప్రారంభిస్తాడు. పొరపాటున కెమెరాలో మాస్కులు లేని పోలీసులను కూడా చూస్తాడు. వారు విదేశీ శోధన చేస్తారు మరియు ఇది అమర్ అనే వ్యక్తి అని తెలుసుకుంటారు. అతని మానసిక పరిస్థితి బాగాలేదు. అతను గతంలో కూడా మానసిక ఆసుపత్రికి వెళ్ళాడు. ఇప్పుడు అమర్ అనే ఈ ఉగ్రవాది మొత్తం స్టోర్లో తిరగడం ప్రారంభిస్తాడు. అతను ఆ నలుగురు వ్యక్తులు లోపల ఉన్న స్టోర్ రూంకు కూడా వెళ్తాడు. కాని అతను దానిని తెరిచినప్పుడు అది లోపలి నుండి లాక్ చేయబడి ఉంటుంది. బహుశా ఇది భవనం యొక్క ఏదో ఒక వ్యవస్థ అని అతను అనుకుంటాడు. దానిపై పెద్దగా దృష్టి పెట్టడు. తుది పరిష్కారం. అదే సమయంలో స్పెషల్ ఫోర్సెస్ ప్రజలు పైనుండి 40 మందిని సురక్షితంగా బయటకు తీసుకురావడంలో విజయం సాధించడం ఒక మంచి విషయం జరుగుతుంది. ఇక్కడ స్టోర్ రూంలో ఉన్న కార్మికుడు పోలీసులను మళ్లీ సంప్రదించి స్టోర్ రూంలో ఉన్న లేడీకి గుండెపోటు వస్తున్నట్లు తనకు అనిపిస్తుందని చెబుతాడు. ఈ వ్యక్తులు మరింత భయపడటం ప్రారంభిస్తారు. వారు ఈ కార్మికుడిని అమ్మాయి పరిస్థితి మరియు ఆమె లక్షణాల గురించి అడుగుతారు. దాని నుండి అమ్మాయికి గుండెపోటు రాలేదని, కేవలం పానిక్ అటాక్ మాత్రమే వచ్చిందని, అది కొంతకాలంలో నయమవుతుందని వారికి తెలుస్తుంది. కానీ విశ్రాంతి తీసుకున్న తరువాత ఇప్పుడు లీ ఇక్కడ అమర్తో మాట్లాడుతుంది మరియు తన షరతులన్నింటినీ అంగీకరించమని అడుగుతుంది. ప్రభుత్వం అంగీకరించినా ఇక్కడి నుండి బయలుదేరిన తరువాత మీరు ఏమి చేస్తారు అని అడుగుతుంది. అతను, మీకేంటి, నేను ఏమైనా చేయగలను, కాని అవును, నాకు మరో షరతు ఉంది. నేనిక్కడి నుండి బయలుదేరడానికి ఒక లిమోసిన్ కావాలి, తద్వారా నేను బయలుదేరినప్పుడు నాకు చాలా రాయల్గా అనిపిస్తుంది అని చెబుతాడు. ఈ సమయంలో కూడా చాలామంది స్పెషల్ ఫోర్సెస్ ప్రజలు తమ స్నైపర్లతో బయట నిలబడి ఉన్నారు. స్నైపర్లలో ఒకరి లేజర్ అతని శరీరంపై పడుతుంది మరియు అతను చాలా భయపడతాడు. పోలీసులు లేదా స్పెషల్ ఫోర్సెస్ ప్రజలు తనను చంపబోతున్నారని అతను అనుకుంటాడు. అందుకే అతను మళ్లీ అలెన్ వైపు తుపాకీ గురిపెట్టి, ఇప్పుడు నేను మీతో మాట్లాడను, ఇప్పుడు నేను ఒక సీనియర్తో మాట్లాడాలనుకుంటున్నాను, నన్ను ఎవరితోనైనా మాట్లాడించండి అని అంటాడు. మీరు 5 నిమిషాల్లో నన్ను సీనియర్తో మాట్లాడించకపోతే నేను అలెన్ను కాల్చేస్తాను అని చెబుతాడు. బయట ఈ ఉగ్రవాద ఆపరేషన్ కారణంగా అత్యవసర ప్రాతిపదికన ఇక్కడికి రావాల్సిన కొంతమంది సైనికులను మనం చూస్తాము. సెలవులో ఉన్నప్పటికీ ఈ సైనికులలో ఒకరు ఈ సమయంలో చాలా కలత చెందుతారు. ఎందుకంటే ఇలా రావడం వల్ల అతని కుటుంబం చాలా కలత చెందుతుంది. లిల్లీ కలత చెందుతుంది మరియు అతని భార్య కూడా అతనిపై కోపంగా ఉంటుంది. అప్పుడు మరొక సైనికుడతనికి, మీరు వారిని కోపం తెప్పించకూడదు, సైనికుడు అయిన తర్వాత మీకు కుటుంబం ఉన్నందుకు కృతజ్ఞతగా ఉండండి, నాకు అది కూడా లేదు అని వివరిస్తాడు. ఇక్కడిప్పుడు 5 నిమిషాలు గడిచిపోయాయి. లిల్లీ ఏ సీనియర్ను సంప్రదించలేకపోయింది. కాబట్టి అమర్ కౌంట్డౌన్ ప్రారంభించాడు. అతని కౌంట్డౌన్ ముగియగానే అతను అలెన్ను చంపుతాడు. అతను నంబర్ 2కు చేరుకోగానే లిల్లీ అతను ఎలాంటి రంగు కారు కోరుకుంటున్నాడో అడుగుతుంది. అమర్ కూడా తన కౌంట్డౌన్ను మరచిపోయి తనకు నలుపు లిమోసిన్ కావాలని చెప్పడం ప్రారంభిస్తాడు. ఈ విధంగా ఈ వ్యక్తులు తమ మాటల్లో అమర్ను చిక్కుకుంటారు మరియు అలెన్ ప్రాణాలు కొంతసేపు కాపాడబడతాయి. నిరంతరం అమర్ స్పెషల్ ఫోర్సెస్తో సంబంధంలో ఉంటాడు. అప్పుడు అలెన్ అతనికి, మీరు వారితో చాలాసేపు మాట్లాడుతున్నారు, నాకు నీరు ఎందుకు తీసుకురాలేరు, మీరు నాకు ఇస్తున్న రెడ్ బల్బ్ నాకు చాలా నొప్పిని కలిగిస్తుంది అని చెబుతాడు. అమర్ అతన్ని నిశ్శబ్దంగా ఉండమని చెబుతాడు. అప్పుడు అలెన్ కూడా కోపంగా, మీరు నన్ను ఒకసారి చంపండి లేదా నాకు నీరు తీసుకురండి, లేకపోతే నేను ఎలాగైనా చనిపోతాను అని అంటాడు. ఇది వినగానే అమర్ ఇప్పుడు పోలీసుల నుండి నీరు డిమాండ్ చేస్తాడు. నీరు కూడా ఇప్పుడు ఇక్కడికి వచ్చింది. అది తలుపుకు అవతలివైపు ఉంచబడుతుంది. అమర్ ఒకవైపు నుండి తలుపు దగ్గరకు రాగానే అలెన్ అతన్ని తప్పించుకుని తలుపుకు అవతలి వైపు నుండి బయటకు పరుగెత్తి తన ప్రాణాలను కాపాడుకుంటాడు. ఇది చూసి అమర్ చాలా కోపంగా ఉంటాడు. అలెన్నను పట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు. అతను అతని వెంట పరుగెత్తినప్పుడు తన కుటుంబం గురించి మాట్లాడుతున్నా అలెన్ చాలా వేగంగా కారు నడుపుతాడు మరియు అమర్ను కారు కింద నడిపి చంపుతాడు. చివరి క్షణంలో అమర్ తన రిమోట్ను నొక్కలేకపోయాడు. దానివల్ల స్టోర్ కూడా రక్షించబడుతుంది. పోలీసులు ఊపిరి పీల్చుకుంటారు. లోపల ఉన్న మిగిలిన నలుగురు వ్యక్తులను కూడా రక్షించి బయటకు తీసుకువస్తారు. ఎంఆర్ వద్ద ఉన్న బాంబు నిజమైనదని మరియు ఈ వ్యక్తులు ఈ రోజు శ్రద్ధగా పనిచేయకపోతే చాలామంది ప్రాణాలను కోల్పోయేవారు అని తెలుస్తుంది. కాని చివరికి ఈ ప్రజలందరూ రక్షించబడ్డారు. స్పెషల్ ఫోర్సెస్ ద్వారా అలెన్ను అతని అపార్ట్మెంట్లో వదిలేస్తారు. మిగిలిన ప్రజలందరూ కూడా తమ ఇళ్లకు వెళ్తారు. ఈ సమయంలో అలెన్కు జరిగింది ఒక చెడు కలలా అనిపిస్తుంది. అతను తన జేబు నుండి ఎయిర్బడ్స్ తీసి చెవుల్లో పెట్టుకుని ఏడవడం ప్రారంభిస్తాడు. అతను వెళ్ళింది వీటిని పొందడానికే మరియు అతను తన ప్రాణాలను ప్రమాదంలో పడేసుకున్నాడు. సినిమా చివరలో ఈ సినిమా ఒక నిజమైన కథ ఆధారంగా రూపొందించబడిందని మనకు తెలుస్తుంది. ఈ సినిమా ఇక్కడితో ముగుస్తుంది.